దీపావళి స్పెషల్ బూర్లు వండుకుందామా? హల్వా బూరి అండ్ పప్పు బూరి. ఈ రెండిట్లో మీకు ఏది ఎక్కువ ఇష్టమో? నాకైతే హల్వా బూరి. సో నా కోసం హల్వా బూరి అయితే చేశారు. పప్పు బూరెలు ఎలా చేసుకోవాలో చెప్తాను. పచ్చని పప్పు ఒక అర కేజీ ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పు ఆ వాటర్తో సహా కుక్కర్లో వేసుకుని ఒక 4-5 విజిల్స్ వస్తే పప్పు బాగా ఉడుకుతుంది. ఉడికిన పప్పుని ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని పప్పు గుత్తుంటుంది కదా, దాంతో బాగా మెదుపుకో. ముప్పావు కేజీ బెల్లం వేసుకోవాలి. ముప్పావు కేజీ అంటే ఎంతో ఇంగ్లీష్లో కామెంట్ చేసేయండి మీకు ఎవరికైనా తెలిస్తే. తర్వాత యాలక్కాయల పొడి కూడా వేసుకుని పప్పు గుత్తో ఒకసారి నలుపుకుని గట్టిపడిదాకా స్టవ్ మీద ఉంచుకోవాలి. గట్టిపడి చల్లారిన తర్వాత రౌండ్స్ కింద చేసుకుని బూరెలు వేసుకోవాలి. బూరెలు వేయడం కూడా ఒక ఆర్టే తెలుసా. మా అమ్మకి ఇదివరకు వచ్చేది కాదు, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా బూరెలు అయితే వేస్తున్నారు. ఇదివరకు అయితే ఎవరైనా వచ్చి వేసేవారు, ఇప్పుడైతే మా అమ్మే చేస్తున్నారు బూరెలు. పప్పు బూరెలు అయిపోయినాయి కదా, హల్వా బూరెలు కూడా అలాగే రౌండ్ చేసుకోవాలి. హల్వా రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి, నేను రెండు ఒక దాంట్లోనే చూపిస్తున్నాను. ఇవి కూడా బూరెల కింద వేసేసుకోవడమే. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.